महागणपतये नमः। हरि ओम। चत्वारि शृङ्गात्रयोऽस्य पादा द्वे शीर्षे सप्तहस्तास्योऽस्या त्रिधा महो देवो मर्त्यान्नाविशेषः उदुद्यञ्जातवेदसन्देवं वहन्ति केतवः त्रिचित्रं देवानामुदगादनीकं चक्षुन्मित्रस्य वरुणस्याग्नेः आप्राध्या सोर्ज आत्मा जागतस्तस्तु कश्च तच्चक्षुर्देवहितं पुरस्ताचुक्रमुच्चरथ पश्चिम शरदः प्रप्रभाम शरदः शतातः। दीपप्रज्वोल नमोस्ते शुभं करोति कल्याण दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्जनार्दन दीपज्योतिर्परब्रह्म दीपो हरतु मे पाप्तु ते। दीपराजाय नमः। दीपं भावयामि। धन्यवाद।
महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव कार्येषु सर्वदा।
गणाध्यक्षाय धीमहि गुणशरीरा गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्र। गानचतुराय गानप्राणाय गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुकुल गुरुकुलधायिने गुरुविक्रमाय गुह्यप्रवराय जगलक्षेत्रे गुरुधर्म सदाराध्याय गुरुपुत्र खण्ड खण्डकाय पुत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। तुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
చాలు, అలాగే.
అదేం స్టీల్ అంటే?
బాగుంది కదా?
గణపతి స్టీల్.
చప్పట్లు కొట్టు.
ಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ ನಮೋ. ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ ನಮೋ. ಪಿನಾಗಧರ ಸುಂದರ ಪಿನಾಗ ಧರ ಗಜ ಚರ್ಮಾಂಬರಧರ ಗಂಗಾಧರ ಗಜ ಚರ್ಮಾಂಬರಧರ ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ ಗಂಗಾ ಚಂದ್ರ ಸಮಾಗಮ ತೀರ್ಥಂ.
వేరే గేమ్లో కూడా ఉండొచ్చు, కానీ మన వాలీబాల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తెలుసు ఆల్రెడీ. కాబట్టి ఈషా ఫౌండేషన్ వాళ్ళు నిజంగా వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కాబట్టి రైట్లు కొట్టు, ఏ టీం రైట్లు కొట్టు, మీరందరూ కూడా ఆడాలి. అంటే లో కేటగిరీలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రతిభ బయటకు రావాలంటే ఈషా ఫౌండేషన్ మనకు ముందటున్నది. కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి వాళ్ళ ద్వారా. ఓకేనా? ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు, వేరే వాళ్ళ అందులో భాగస్వామ్యులు కావాలా మనం అందరం. ఓకేనా? ఇంకా మిగతాది మళ్ళీ మాట్లాడు.
టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం మీ అందరి కోసము. ఈ ఎండలో మీరు వచ్చి ఆడుతున్నందుకు దానికి ధన్యవాదాలు చెప్తున్నాం మేము. ఈ క్లస్టర్ లెవెల్ మ్యాచెస్ నిజామాబాద్లో ఉంటుంది ఫస్ట్. దీనికి క్యాష్ ప్రైజ్ మళ్ళీ రేపు ఫైనల్స్ అయిపోయిన తర్వాత క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేస్తారు. డివిజనల్ లెవెల్ మ్యాచెస్ ఏమో హైదరాబాద్లో ఉంటుంది. 4 టీమ్స్ ఉంటుంది, 2 విన్నర్స్ రన్నర్ అప్ అని చెప్పేసి. దాంట్లో టూ టీమ్స్ మేము ఏం చేస్తామంటే హైదరాబాద్ తీసుకెళ్తాం. వాళ్ళకి సంబంధించిన ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానీ ఫుడ్ ఎక్స్పెన్సెస్ కానీ మేమే పెట్టుకుంటాము. మీరు ఇక్కడ బెస్ట్ ఇస్తే డివిజనల్ హైదరాబాద్ తీసుకెళ్తాము. డివిజనల్ బెస్ట్ ఉన్నారు అనుకో వాళ్ళని తమిళనాడు తీసుకెళ్ళి ఆడిపిస్తాము. తమిళనాడు సద్గురు ఆదియోగి స్టాచ్యూ ముంగట అక్కడ మీకు గేమ్స్ ఉంటుంది. ఇక్కడ దీంట్లో ప్రొఫెషనల్స్ ఎవరు ఆడొద్దన్న, దీంట్లో లో లెవెల్ వాళ్ళని మీదికి లేపడం, ఇంకా రూరల్ వాళ్ళని గ్యాదరింగ్ ఒక దగ్గర చేయడమే మా ఇంటెన్షన్ అన్న. And once again thank you, thank you very much అన్న, మీ అందరికీ రావడానికి ఇక్కడ అన్న. Thank you very much అన్న, thank you.
ఇక్కడ చాలా దూరం దూరం నుంచి వచ్చారు కదా, ఉదయమే స్టార్ట్ అయ్యి, దానికి చాలా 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 thank you. ఇక్కడ వరకు మీరు రాగలిగినందుకు. రిజిస్ట్రేషన్ ఇవన్నీ ప్రాసెస్ అంతా కొంచెం మీకు ఆన్లైన్ వల్ల కొంచెం అవ్వచ్చు, బట్ ఇది ప్రాసెస్. ఎందుకంటే మీరు లాస్ట్కి వెళ్ళినప్పుడు మీకు అక్కడ క్లియర్ అయిపోతుంది, ఎక్కువసేపు ఉండదు. ఇది ఎందుకు, ఇది దీని పేరేంటి ఐడియా ఉందా ఎవరికైనా? ఈషా గ్రామోత్సవం అంటాం దీన్ని, సరేనా? యాక్చువల్లీ ఇది 15 సంవత్సరాల నుంచి జరుగుతోంది, ఇది 16వ సంవత్సరం. హైదరాబాద్లో కూడా వచ్చింది, కానీ నిజామాబాద్కి మాత్రం ఇదే మొదటిసారి. సో దీన్ని మనం ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. అంటే నిజామాబాద్ నుంచి మనకి విన్నర్ రావాలి అక్కడ కోయంబత్తూర్లో, ఆ లెవెల్కి మనం తీసుకెళ్ళాలి దాన్ని. మనకంత అవగాహన రావాలి మెల్లమెల్లగా, సరేనా? ఇప్పుడు వాలీబాల్ టీం మాత్రం అబ్బాయిలకు ఉంటుందా, త్రోబాల్ రేపు లేడీస్కి త్రోబాల్ ఉంటుంది. ఇందులో గెలిచిన వాళ్ళు నలుగురు టీం, ఇక్కడే మీకు ప్రైజ్ మనీ కూడా ఇస్తాము. అందులో ఇద్దరు హైదరాబాద్ లెవెల్కి వెళ్తారు. అక్కడ నుంచి మిమ్మల్ని ఫైనల్ విన్ అయితే గనక మిమ్మల్ని కోయంబత్తూరులో, అక్కడ ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరు అక్కడ ఆధ్వర్యంలోనే మీకు పోటీలు జరపబడతాయి. ఇది ఏంటి అంటే గ్రామం అంటేనే అందరూ కలిసి ఉండే చోటు అన్నమాట, మన సాంప్రదాయాన్ని నిలిపే చోటు.
ఆటలతోనే చేయగలం. అది మీకు ఎంత ఏమైనా ఉండనివ్వండి, కానీ ఆట అనగానే అందరు వచ్చేస్తారు. ఆటలో ఉన్న ఆనందం ఇంకెందులోనూ ఉండదు. సో ఆనందాన్ని, మన సాంప్రదాయాన్ని, ఆ క్రీడా స్ఫూర్తిని అన్నిటినీ తిరిగి తీసుకురావాలని తపనతోని ఇది నిర్వహించబడుతోంది. దీనికి అంతటికీ మీరు సహకరిస్తేనే, మీ సహకారం ఉంటేనే మేమైనా ముందుకు వెళ్ళగలం. కాబట్టి మీరందరూ ఇక్కడ వరకు వచ్చి ఈరోజు ఈ ఆట ఆడుతున్నందుకు మా అందరి తరపున మీకు చాలా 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 ధన్యవాదాలు.
For coming. అందరూ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, మీరు అందరూ ఒకే గ్రామం నుంచి అయి ఉండాలి. ఈ రూల్స్ గురించి చూడండి, ఎందుకంటే ఇక్కడ ఎంత కష్టపడి ఆడి గెలిచిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ లో డిస్క్వాలిఫై అయితే మనకి బాగోదు, అది చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఒకసారి మళ్ళీ టీం మొత్తం చెక్ చేసుకోండి. క్రైటీరియాస్ ఉన్నాయి. స్టేట్ ప్లే అదే నేషనల్ ప్లేయర్స్ మాత్రం ఆడకండి, నేషనల్ ప్లేయర్స్ ఆడకండి. ఇప్పుడే ఎవరైనా ఉంటే డ్రాప్ అయిపోండి, ఎవరున్నా కూడా సార్ ఐడెంటిఫై చేస్తారు. సో రూల్స్ గురించి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, రిలీజ్ అయిపోండి.
టీం డిస్క్వాలిఫై చేస్తారు.
ఈ 2 రోజులు దీన్ని ఫుల్ సక్సెస్ చేద్దాము. దీనిలో సెలెక్ట్ అయిన వాళ్ళని ఫుల్ సపోర్ట్ చేసి నెక్స్ట్ లెవెల్స్కి, డివిజన్ లెవెల్కి, నెక్స్ట్ సౌత్ ఇండియా లెవెల్కి మేము తీసుకెళ్తాము. Thank you.
మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు బాగా ప్రిపేర్ అయ్యారని అనుకుంటున్నాను. మీరందరూ ఆడుతుంటే చూడాలని ఉంది. మీకు అందరికీ ఆల్ the best.
Madam గారు మాట్లాడతారు, అసిస్టెంట్ కమిషనర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సతీమణి మేడం గారు. మేడం ఒక్క మాట మేడం ఈ ప్రోగ్రామ్ గురించి. ఈరోజు మేడం ఇక్కడ వరకు వచ్చినందుకు ఫస్ట్ మేడంకి చప్పట్లు. Very good, super.
Best చెప్తున్నాను. అందరూ కూడా ఈక్వల్గా మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి కోయంబత్తూరు వరకు వెళ్ళాలని కోరుకుంటూ, మన నిజామాబాద్ పేరు నిలబెట్టాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best.
Nizamabad వెళ్తుందా? ఏ సూపర్, ఇంకా గట్టిగా వెళ్తుందా?
రిపోర్ట్ వాణి కూడా మళ్ళీ చెప్తాము. ఇప్పుడు రాసి ఇప్పుడు మన ముందు ఈషా ఫౌండేషన్ వారు అలాగే చీఫ్ గెస్ట్ మేడం గారు కూడా వచ్చారు. మళ్ళీ సాయంత్రం అడిషనల్ కలెక్టర్ గారు వస్తారు ఈవినింగ్. కాబట్టి మనము ఓడినా ఇలా ఉద్దేశం ఏంటంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రతిభ రికగ్నైజ్ చేయడానికి ఈ యొక్క ఉద్దేశం. అంటే మీలో ఉన్నటువంటి శారీరక దృఢత్వము, మానసిక ఉల్లాసము పెరగడానికి, అంటే గుణాత్మకమైన మార్పు, నిర్మాణాత్మకమైన మార్పు రావడానికి ఈ ఈషా ఫౌండేషన్ ముఖ్యంగా. అంటే నిర్మాణాత్మకమైన అంటే ఎత్తు, వేటు, బరువు, గుణాత్మకమైన మార్పు అంటే మీకు తెలుసు మన క్యారెక్టర్, నడవడి, ఇవన్నీ కూడా ఈషా ఫౌండేషన్ నేర్పుతుంది. కాబట్టి ఇంకా యోగా ఇట్లా అది ఇంకోటి మెడిటేషన్, తర్వాత ఇన్నర్ ఇన్నర్ వెల్ బీయింగ్ అంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూశాను, యూట్యూబ్లో ఆల్రెడీ నేను స్టడీ చేశాను. ఇది మేము ఫాలో అవుతాం, కొంతవరకు ఫాలో అవుతున్నాం అప్పుడప్పుడు, నాకు తెలుసు కాబట్టి ఇది మంచి ఆర్గనైజేషన్. మనం కూడా దీంట్లో భాగస్వాములై మరి మనము ఈ యొక్క ఈషా ఫౌండేషన్ ఏదైతే నిర్వహిస్తుందో అందులో ప్రతి సంవత్సరం మరి జరిగేటట్టు వారికి కోఆపరేట్ చేయవలసిందిగా మీ అందరితో నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇట్లాంటి క్రీడలు నిర్వహించడము నిజంగా అభినందనీయము. ఈషా ఫౌండేషన్ వాళ్ళు వారి యొక్క సేవాభావము, దానము, దాతృత్వము ఇట్లాంటి క్యారెక్టర్స్ ఉండడం వల్లనే ఇవాళ మరి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మంచి క్యారెక్టర్ బిల్డప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ఈషా ఫౌండేషన్ ఈ వాలీబాల్, అలాగే మెన్స్కి 14 సంవత్సరాల పైబడిన వాళ్ళకు వాలీబాల్, అలాగే ఉమెన్స్కి త్రోబాల్ 14 సంవత్సరాలు రేపు ఉంటుంది. కాబట్టి నిజంగా వారు ఈ టోర్నమెంట్స్ని ఆర్గనైజ్ చేయడము అభినందనీయము. మా వాలీబాల్ అసోసియేషన్ తరఫు నుంచి వారికి అలాగే మీ తరఫు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. Thank you. ఇట్లనే మీరు ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేయాలా, మా సహకారం తప్పకుండా ఉంటుంది, మీరు కంటిన్యూ చేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు సార్ ఏదైతే మేము ఒక 15 నిమిషాలలో మీకు షెడ్యూల్ ఇస్తాం, మీరు సిద్ధంగా ఉండాలి, పిలవగానే రావాలి దయచేసి, ఎందుకంటే కొద్దిగా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి మనం.
పల్లి, పడకాల్ తాండా, చిన్నపల్లి, నల్లవెల్లి, సుద్దాపల్లి, వాల్.
నమస్కారం అండి. నేను Vijayabhaskar, assistant commissioner, DO office వాళ్ళ మిస్సెస్ని. సార్ రాలేకపోయినందుకు నన్ను రమ్మంటే వచ్చాను. నేను ఈషా ఫౌండేషన్ మెంబర్ని. గ్రామీణ అంటే విలేజెస్లో ఉన్న క్రీడాకారులను ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళను ఎంకరేజ్ చేయడం కోసం ఇక్కడ ఇంతమంది ఇంత ముందుకొచ్చి చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఇక్కడ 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 వాళ్ళు ఆడి గెలిచి హైదరాబాద్లో ఆడి అక్కడి నుండి కూడా కోయంబత్తూరులో ఆడి అక్కడ మన నిజామాబాద్ పేరు ప్రతిష్ట నిలబెట్టాలని కోరుకుంటూ అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. Thank you అండి. ఎంకరేజ్మెంట్ కోసం ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. సో ఆల్ the best అందరికీ కూడాను.
హరీష్.